అందరికీ నమస్కారం. Welcome to కమ్మటి వార్తలు. ఇక్కడ చూసుకున్నట్టయితే ముగ్గురు వ్యక్తులు పబ్లిక్ ప్లేస్లో, పబ్లిక్ లేని టైంలో కూర్చొని మందు తాగుతున్నారు. అసలు వాళ్ళు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అసలు మందు తాగడమే తప్పైతే మీరు ఇంత ఓపెన్ ప్లేస్లో కూర్చొని మందు తాగుతున్నారు, ఎవరు ఏమన్నారన్నా? అసలు ఏంటి మీ ధైర్యం?
అమ్మేవాడిది తప్పు లేదు కానీ తాగేవాడిది తప్పు, కొనేవాడిది తప్ప. ఇష్టాసారం రేట్లు పెంచుతారు, కొనకుంటే బాధపడతారు. నేనైనా ఏ గవర్నమెంట్ ఎక్కడ మందు తాగకండి చెప్పలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మందు నిషేధం అని చెప్తారు, సందుకొక వైన్ షాప్. మీరే చెప్పండి ఎంతవరకు కరెక్ట్ అది?
గవర్నమెంట్ కంటే తెలియలేదు, మరి మీకేమైంది?
మమ్మల్ని నడిపించి పాలించే వాళ్ళకే తెలివి లేనప్పుడు ఇంకా మాకెలా వస్తుంది?
అయితే గవర్నమెంటే తప్పంటారా?
ఎస్, 100% కరెక్ట్. మందు వ్యసనం అని తెలిసి కూడా ఎందుకు అమ్ముతున్నారు? సారీ, పొగ త్రాగడం హానికరం అని తెలిసి కూడా ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అడుగుతున్నా.
కొత్త గవర్నమెంట్ వచ్చిన ప్రతిసారి మందు నిషేధమని చెప్తారు కానీ మందు మారట్లేదు, దాని ఖరీదు తగ్గట్లేదు.
అసలు మందు తాగితే మీకు ఏమొస్తుంది?
ఆనందం. మేము కష్టపడి సంపాదించిన డబ్బుతో మందు తాగితే ఆనందం వస్తుంది. అలా తాగి ఇంట్లో ఉన్న భార్యని పిల్లల్ని కొట్టామనుకోండి ఇంకా ఆనందం వస్తుంది. చెప్పాలంటే ఇలా తాగి పబ్లిక్లో తిరిగామనుకోండి ఇంకా ఆనందం వస్తుంది. మేము ఇలా ఉంటేనే కదా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు బాగుపడేది. అసలు గవర్నమెంట్ నడిచేదే మా తాగబోతుల వల్ల. Is that తాగబోతు అంతే?
నెంబర్ 1 బుల్షిట్.
అయితే తాగడం తప్పు కాదంటారా?
100% తప్పు. ఎందుకో చెప్తాను విను. తాగితే కుటుంబం రోడ్డు మీద పడుతుంది, తాగితే జీవితం మంచు గుడిసిపోతుంది. అసలు తాగిన మైకంలో మనం ఏం చేస్తామో మనకే తెలియదు. అసలు తాగితే మనం ఉంటామో పోతామో కూడా మనకే తెలియదు. అలాంటప్పుడు తాగడం తప్పే కదా బ్రో.
అయితే మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను సార్. కొత్త బ్రాండ్లను దింపండి. మేము కష్టపడి సంపాదించిన డబ్బులతో బార్కెళ్ళి తాగుతాం.
మంచేదో చెడేదో తెలుసుకోలేని తెలివైన వాళ్ళం సార్ మేము.
మా బాధని అర్థం చేసుకోండి.
మీరు బాగుపడండి, మమ్మల్ని బజారున పడేయండి.
మందు బాబులం మేము, మందు బాబులం. గవర్నమెంట్ ఆదాయం పెంచి మందు బాబులం, మందు బాబులం మేము, మందు బాబులం. ఎవరేమి చెప్పినా వినకుండా తాగే మందు బాబులం, మందు బాబులం మేము, మందు బాబులం. జీవితం మంచు గుడిసెపోయేలాగా తాగే మందు బాబులం.
మందు బాబులం మేము, మందు బాబులం. ఏది బ్రాండ్ అయినా తాగాం, మందు బాబులం.
ఈ వీడియో కేవలం ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేశాం, ఎలాంటి ఉద్దేశాలు అయితే లేవు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి రీసెంట్గా మా ఫ్రెండు అప్పులు చేసి తాగి చనిపోయాడు. ఇలా చేయడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడింది. సో ఇలా ఇంకెవరికి జరగకూడదని చెప్పి ఈ వీడియో అయితే చేశాము. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే మమ్మల్ని క్షమించండి. అంటే ఇప్పుడు ఈ వీడియోలో ఏమైనా మేము తప్పుగా మాట్లాడినా, మేమేమైనా ఓవర్ యాక్టింగ్ చేసినా కూడా పెద్ద మనసుతో మమ్మల్ని క్షమించండి. ఇది కేవలం మీరు తెలుసుకోవాలని చేశాము, వేరే ఉద్దేశం అయితే లేదు. సో మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికే కాదు జీవితానికి కూడా హానికరం. ఇందులో మనకి బెట్టింగ్ కూడా వస్తుంది. బెట్టింగ్ ఆడి జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీరు ఈ వీడియోని ఇప్పటి వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుబ్బు 33 యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.